విశాఖ దక్షిణ నియోజకవర్గం ముప్పై ఒకటో వార్డులో వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి వాసుపల్లి గణేష్ కుమార్ ప్రచారం జోరు పెంచారు. వైసీపీ అధ్యక్షులు బాపు ఆనంద్ ఆధ్వర్యంలో రెండో రోజు ఎన్నికల ప్రచారంలో భాగంగా కనకల వీధి, బొడ్డునాయుడు తోట, చాకలిపేట, విశ్వనాథ్ రోడ్, శివాలయం road, Singh hotel down road తదితర ప్రాంతాల్లో గడప గడపకు వెళ్లి ఓటర్లను అభ్యర్థించారు. పెద్ద ఎత్తున ప్రజాభిమానం చూపిస్తూ హారతులిస్తూ మహిళలు బ్రహ్మరథం పట్టారు. వాసుపల్లి గణేష్ కుమార్ చేసిన సేవలకు తాము ఓటు ద్వారా రుణం తీర్చుకుంటామని ముప్పై ఒకటో వార్డు ప్రజలు భరోసా కల్పిస్తున్నారు. ఈ సందర్భంగా వాసుపల్లి గణేష్ కుమార్ మాట్లాడుతూ వార్ వన్ సైడ్ మాత్రమేనని, ప్రచారంలో కూడా ప్రజల కష్టాలు బాధ్యతగా తెలుసుకుంటున్నామని అన్నారు. ప్రజా దర్బార్ల ద్వారా ఐదు ప్రాంతాల్లో ఐదేళ్లు పూర్తిగా ప్రజల వద్దకే పాలన అందించామని తెలిపారు. ఎక్కడికి వెళ్లినా వైసీపీకి మాత్రమే ఓటు వేస్తామని చెప్పడం సంతోషంగా ఉందన్నారు. దక్షిణ పరిశీలకులు ద్రోణంరాజు శ్రీవత్సవ్ మాట్లాడుతూ స్థానికంగా వాసుపల్లి గణేష్ కుమార్ ని విశాఖ ఎంపీగా బొత్స ఝాన్సీని అఖండ మెజారిటీతో గెలిపించుకుంటామని ప్రజలు కంకణం కట్టుకున్నారని అన్నారు.
అన్నారు. ఏ హాస్పిటల్ అంటే మనకి తెలియక, అవేర్నెస్ లేక కొంతమంది ఇంకా మంచాన్ని ఉంచేస్తున్నారు. కానీ ఈరోజు వాళ్ళ లైఫ్ని పెంచే విధంగా jaganmohanreddy గారు చేస్తారన్నమాట. డెబ్బై సంవత్సరాలు బతికే వాళ్ళని ఎనభై సంవత్సరాలు లైఫ్ లైఫ్ మా బోటి వాళ్ళకి తెలిస్తే మాకుండే సర్కిల్లోని సూపరింటెండెంట్తో మాట్లాడి the best specialist hospitals ఎక్కడున్నాయి అవి మాట్లాడి చేయించేస్తూ ఉంటాం అన్నమాట. హైదరాబాద్ దగ్గరికి వస్తూ ఉంటారు, హెల్త్ ఇష్యూలు వస్తూ ఉంటే నా దగ్గరికి వస్తూ ఉంటారు. ఇప్పుడు ఈ రోజు కూడా చూసాం, చాలా కొన్ని హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి. పెరాలసిస్ పేషెంట్స్ కానీ, లేదా క్యాన్సర్ పేషెంట్స్ కానీ, కడుపు సంచిలో కాయ ఉండేది అని అదే మా చెప్తా ఉన్నాను, ఎందుకు నాకు చెప్పలేదని తిడతా ఉన్నాను అనమాట. అంటే స్టిచ్చింగ్ పూర్తిగా ఒక స్లాబ్ వేసాం అన్నమాట. దీనివల్ల ఏంటంటే వర్షం జా పడిన నీరు జారిపోయి వెళ్ళిపోయే విధంగా, ఎందుకంటే అది ఫౌండేషన్స్కి వెళ్ళకూడదు.
ఏదైతే మా వైఎస్ఆర్సీపీ ఎలక్షన్ ప్రచారం అనేది స్టార్ట్ అయ్యిందో, నిన్న అద్భుతమైన రోడ్ షో చేశారు. ఇక్కడ బాపు ఆనంద్ గారి అధ్యక్షతన రోడ్ షో మొత్తం వైఎస్ఆర్సీపీ లీడర్స్ కానీ క్యాడర్ కానీ అద్భుతంగా చేసి, ఈరోజు ఏదైతే వాసుపల్లి గణేష్ గారిని ఎమ్మెల్యేగా, అలాగే బొత్స ఝాన్సీ లక్ష్మి ఇద్దరికి.